హలో అందరికీ, welcome back to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది ఒక జస్ట్ అన్ప్యాకింగ్ వీడియో అనమాట. ఒక 5 to 6 minutes అంతే మ్యాక్సిమము. సో ఏంటి అన్ప్యాకింగ్, ఏంటి చిప్స్, ఏమైనా చిప్స్ షాప్స్ తెరుస్తున్నారా, ఓపెన్ చేస్తున్నారా అని చెప్పి మీ అందరికీ డౌట్ వచ్చు. సో దీన్ని చూపిస్తుంటే మీకు అలానే ఉంటుంది, అదేం లేదండి. సో నేను లాస్ట్ 3 వ్లాగ్స్లో చెప్పాను మా వారు ఊరికి వెళ్ళారని చెప్పేసి. సో నేను మా వారి బ్యాగ్ ప్యాక్ చేసేటప్పుడు కూడా వీడియోస్ పెట్టాను. చూసేవాళ్ళు మనకి పెద్ద సబ్స్క్రైబర్స్, పెద్ద ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏం లేదు, ఒకరిద్దరో ముగ్గురో చూస్తారు. అది కూడా లాంగ్ వీడియో మొత్తం చూస్తారో చూడరో తెలియదు కూడా నాకు. సో ఫైనల్లీ ఇంకా అపార్ట్ ఫ్రమ్ that మా వారైతే కేరళకి వెళ్ళారు, సో ఆఫీస్ పని మీద. సో కొన్ని తీసుకొచ్చారనమాట. సో ఫస్ట్ టైం అంత లాంగ్ టూర్ చేశారు కాబట్టి కొన్ని చాలా హ్యూజ్ క్వాంటిటీలో కొన్ని చిప్స్ తీసుకొచ్చారు. నాకు నా చిట్టి తల్లి కొన్ని గిఫ్ట్స్ తీసుకొచ్చారు. అవన్నీ ఏంటివి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి.
సో చాలామంది తెలుసు, కేరళ అనగానే మెయిన్ గుర్తొచ్చేది కొబ్బరి చెట్లు, fish, spices and banana chips, ఇవే కోకోనట్ ఆయిల్, ఇవే ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి కేరళ అనగానే. మా నాన్న కూడా ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు 3-4 టైమ్స్ వెళ్ళారు. సో ఎప్పుడు వెళ్ళినా కూడా మా నాన్న కూడా ఖచ్చితంగా బనానా చిప్స్ తీసుకొచ్చేది, కాజూస్ ఎక్కువ తీసుకొచ్చేది. సో ఇంకా ఈసారి మా వారు ఏమేమి తీసుకొచ్చారు మా కోసం అనేది చూపిస్తాను. ఇక్కడ బనానా చిప్స్ అండి. ఫస్ట్ కేరళ అనగానే బనానా చిప్సే అంటూ ఉంటారు. అక్కడి నుంచే మన అన్ని చోట్లకి సో బనానా చిప్స్ అనేది ఇంట్రడ్యూస్ అయ్యింది. సో చూడండి, 3 రకాలు తీసుకొచ్చారనమాట. ఇందులో ఒకటేమో ఇది మీకు చూపిస్తున్నది కారంగా తీతీయగా ఉంది, ఎల్లో అండ్ నార్మల్ది. ఇంకోటేమో మిరియాల పొడి వేసిన 3 ఫ్లేవర్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఆలు మిక్చర్ అదొకటి. అది ఇది ఒకటి స్వీట్ టైప్లా ఉంది, ఇది ఒకటి మిరియాలతో ఉంది, అంతేం బాగాలే, నచ్చలేదు నాకు. అండ్ ఇది కందగడ్డతోని చిప్స్ అంట, స్లైసెస్. సో ఇవన్నీ కూడా తినేవన్నమాట. ఇవన్నీ తీసుకొచ్చేసారు చిప్స్. సో ఇందులో ఒక ప్యాకింగ్ చేసేసాను. తీసుకొచ్చిన కొన్ని కొంచెం కొంచెం పోర్షన్లో కొన్ని మా మదర్ ఇన్ లా వాళ్ళకి పెట్టించేసాను అనమాట. సో ఇంకా మిగతావన్నీ కూడా నేను పక్కన పెట్టుకున్నాను. అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చారు నా కోసము. ఇది పెద్ద కాస్ట్ ఏం కాదంట, చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, 300 ఏమంట అంతే. సో ఆల్రెడీ నాకు ఇలాంటి హ్యాండ్ బ్యాగే ఉంది, కానీ నా దగ్గర అది ఉందని నాకు తెలీదు, ఐడియా లేదు. అందుకని మళ్ళీ అలాంటిది తీసుకొచ్చారు. ఆయన ఏమంటున్నారంటే, సో అక్కడి నుంచే బ్యాగ్స్ ఇక్కడికి దిగుమతి అవుతున్నాయేమో, సో ఇక్కడ ఏదైతే మనము బయట చూసామో చాలా వరకు హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ అక్కడ ఉన్నాయి అని చెప్పేసి, ఇదైతే కొంచెం స్పీషియస్గా ఉందని చెప్పి తీసుకున్నారు. వన్స్ బ్యాక్ మనం పెళ్ళి కాకముందు చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ చిన్న ఆక్యుపై తీసుకుంటాం, ఎందుకంటే మన థింగ్స్ పెట్టుకుంటాం. కానీ పెళ్ళై పిల్లలు వన్స్ పుట్టిన తర్వాత కొంచెం స్పీషియస్గా హ్యాండ్ బ్యాగ్ ఉండాలని కోరుకుంటూ ఉంటాం, ఎందుకంటే మన థింగ్స్ కంటే కూడా వాళ్ళ థింగ్స్ ఎక్కువ పెడుతూ ఉంటాం కాబట్టి. సో ఇది సో కేరళ స్టైల్లోనే క్రీమ్ కలర్, అంటే వాళ్ళ డ్రెస్ కోడ్ క్రీమ్ కదా, సో ఆ కలర్లో కాంబినేషన్లో తీసుకొచ్చారు.
అండ్ ఇక్కడ వచ్చేసి నాకు నా చిట్టి తల్లికి ఇలా కేరళ స్టైల్ బట్టలు తీసుకొచ్చారనమాట. సో చిట్టి తల్లికి అయితే పట్టులంగా జాకెట్ తీసుకొచ్చారు, క్రీమ్ కలర్ది, బాగుంది కదా. సో వినాయక చవితికి వేస్తాను నేను ఈ డ్రెస్ పాపకి. సో ఈ దీని మీద టాప్ జాకెట్ అయితే ఇలా వచ్చింది. నేనేమనుకుంటున్నానంటే మీకు చూపిస్తున్న ఈ స్పీషియస్ ప్లేస్లో ఏదైనా green colour and red colour అనేది బటన్ పెట్టి ఇట్లా మిర్రర్స్ లాగా ఏదైనా కుట్టిస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను, టైంని బట్టి. ఇంకోటి చూపించలేదు మీకు. ఇది హల్వాస్ అండి, రకరకాల హల్వాస్, కలర్స్ కలర్స్ హల్వాస్, ఒక స్వీట్ డబ్బా తీసుకొచ్చారు. సో నేను పెద్ద స్వీట్ లవర్ ఏం కాదు, 365 డేస్ ఒకటే స్వీట్ తినమా తింటాను, అది లడ్డు తప్పించి ఇంకా మిగతా స్వీట్స్ నాకు పెద్దగా ఇష్టం ఉండదు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే శారీస్ అనమాట. 2 శారీస్ తీసుకొచ్చారు, ఒకటి నాకు తీసుకొచ్చారు, ఒకటి మా సిస్టర్కి కూడా తీసుకొచ్చారు. సో 2 కేరళ స్టైల్ శారీస్. దీంట్లో బ్లౌజు విత్ బ్లౌజ్ ఉంది అంటుంటే నేను విత్ బ్లౌజ్ కుట్టించుకోను. దీని మీదకి red or green colour blouse వేస్తే కాంట్రాస్ట్లో బాగుంటుంది కదా. సో 2 శారీస్ తీసుకొచ్చారనమాట. నేను అన్నాను సో కేరళకి వెళ్ళినప్పుడు ఏదైనా గుర్తుండిపోయేలాగా బట్టలు తీసుకురమ్మని చెప్పేసి, అవి కట్టుకున్నప్పుడల్లా అక్కడికి వెళ్ళిందని. కానీ మనం ఈ వైట్ క్రీమ్ శారీస్ ఎక్కువ ప్రిఫర్ ఏం చెయ్యము, బట్ సమ్టైమ్స్ బాగుంటాయి కదా అని చెప్పేసి తీసుకురమ్మన్నాను అనమాట. అండ్ ఫైనల్లీ ఆయన కేరళకి వెళ్ళి 2-3 టెంపుల్స్ కూడా తిరిగారు. పద్మనాభం స్వామి టెంపుల్, ఆ తర్వాత కన్నయ్య టెంపుల్, కృష్ణయ్య టెంపుల్, గురువారప్ప టెంపుల్, సో కృష్ణుంది అనమాట. సో అక్కడ ప్రసాదము మనకు నార్మల్గా శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటుంది కదండి, అలానే ఉంది టేస్ట్. అంటే ఈ గురువారప్ప ప్రసాదం వచ్చేసి ఎక్కువ హ్యూజ్ క్వాంటిటీలో గీతో చేశారు, చాలా యమ్మీగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పద్మనాభం స్వామి టెంపుల్ కూడా దర్శించుకున్నారు. సో అక్కడి నుంచి తీసుకొచ్చిన ఈ ప్రసాదం అయ్యప్ప స్వామి ప్రసాదం లాగా ఉంది. చూడడానికి రెండు ఒకే కలర్లో ఉన్నప్పటికీ ఈ మీకు చూపిస్తున్న ఇప్పుడు ఎల్లో కలర్ డబ్బా గురువారప్ప ప్రసాదం వచ్చేసి గీతో చేసింది. అండ్ బ్లూ కలర్ డబ్బాలో ఉన్నది అది కూడా గీతోనే చేశారు, కానీ అది సేమ్ అయ్యప్ప స్వామి ప్రసాదంలా ఉంది. అయ్యప్ప స్వామి ప్రసాదం నేను చాలాసార్లు టేస్ట్ చేశాను కాబట్టి అంత పర్ఫెక్ట్గా చెప్పగలుగుతున్నాను. రెండింటికి ఒక చిన్న మైల్డ్ డిఫరెన్స్ ఉంది అంతేగాని మిగతా అంతా ఓకే, చాలా బాగుంది అండ్ యమ్మీగా ఉంది. నేను చుట్టుపక్కల మా నైబర్స్ అందరికి కూడా కొంచెం కొంచెంగా పంచిపెట్టాను.
అంటే
మనం ఏ ప్రసాదం తీసుకున్నా నలుగురికి పంచి పెడితే మంచిది అని అంటూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి మేము ఏటైనా వెళ్ళినా ఎక్కువ క్వాంటిటీలో ప్రసాదం తీసుకుంటాము, అందరికీ పంచుతాం. ఎవరైనా సరే కాలనీలో వాళ్ళు ఎక్కడికైనా దేవస్థానాలకు వెళ్ళినా కూడా ప్రసాదాలు తెచ్చి పంచిపెడుతూ ఉంటారు. That so sweet of అందరికి కూడా బాగా అనిపిస్తుంది. అండ్ రిమైనింగ్ కొన్ని చాలా తీసుకొచ్చారనమాట. పద్మనాభం స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళిన ప్రసాదాలు చాలా తీసుకొచ్చారు. సో మా వారి ఆఫీస్లో కొన్ని ఇవ్వడానికి అండ్ మా మదర్ ఇన్ లా వాళ్ళకి ఇవ్వడానికి అండ్ చుట్టుపక్కల వాళ్ళందరికి పంచడానికి అండ్ వాళ్ళ కొలీగ్స్కి ఇవ్వడానికి చాలా క్వాంటిటీలు తెచ్చారు. అన్నీ కూడా ఆయన నైట్ రాగానే అన్నీ ఎక్కడ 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 ఏమేమి పెట్టాలో అక్కడ అన్నీ సర్దేశారు. కానీ ఇంకా నీట్గా నేను సర్దుకున్నాను తెల్లారి మార్నింగ్ లేచేసరికి. అండ్ నెక్స్ట్ మీకు చూపిస్తున్న వైట్ కలర్ది కూడా షుగర్ పౌడర్ అంట. అండ్ నెక్స్ట్ తిలకము, కృష్ణయ్యది తిలకము అంటే బొట్టు కుంకుమ.
అవి తీసుకొచ్చారు. అండ్ మెయిన్గా మనకు తెలిసిందే కదా, కేరళలో స్పైసెస్ కూడా ప్రసిద్ధి. మా ఫాదర్ కూడా అప్పట్లో కేరళకి వెళ్ళినప్పుడు ఆయన ఎక్కువ తీసుకొచ్చేది స్పైసెస్, లవంగా, యాలకులు, మిరియాలు, ఇవి చాలా హ్యూజ్ క్వాంటిటీలో చాలా ఫ్రెష్గా బాగుంటాయి అని చెప్పి అంటూ ఉంటారనమాట. వెళ్ళినప్పుడల్లా తీసుకొచ్చేది. నాకు అది గుర్తొచ్చి మా సిస్టర్ కూడా నాకు గుర్తు చేసింది, స్పైసెస్ తెప్పించుకో అని చెప్పేసి. అందుకని 3 పోర్షన్స్లో స్పైసెస్ తెప్పించాను. ఒకటి మా సిస్టర్ వాళ్ళకి ఇవ్వడానికి, ఒకటి మదర్ ఇన్ లా ఇవ్వడానికి, ఒకటి మాకు అవ్వాలి అని చెప్పేసి. సో మంచి ఫ్రెష్గా ఉన్నాయి చూడడానికి అయితే ఎంత బాగున్నాయో. ఈసారి ఏమైనా బిర్యానీ అలాంటివి చేస్తే ఇవే వేయాలి, ట్రై చేయాలి.
అండ్ ఈ
స్పైసెస్లో నేను ఎక్కువ తెమ్మన్నది అయితే ఆయనతోని యాలకులు అండ్ లవంగాలు, మిరియాలు తెమ్మన్నాను, అవే తెచ్చారు. ఇంకా పట్టా ఎక్కువ ఏం వాడం, ఒకటే అంగుళం ముక్కేస్తాం, బిర్యానీ ఆకు ఒకటే వేస్తాం కాబట్టి ఇంక ఇవే కదా మనం ఎక్కువ బిర్యానీలో అండ్ బగారా రైస్లో యూజ్ చేసేది అని చెప్పేసి ఇవే తెమ్మన్నాను. సో ఒక్కటే మిస్ అయింది ఇందులో, ఏంటిదంటే కాజు మిస్ అయింది. సో కాజు కూడా అక్కడ చాలా పెద్ద పెద్ద సైజులో చాలా చాలా బాగుంటాయండి, మంచిగా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇవన్నీ పెట్టుకోవడానికి ఫ్లైట్లో ఆయన పోను రాను ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వచ్చారు, సూట్ కేసు తీసుకెళ్లారు. మరి ఏదైనా బ్యాగ్ తీసుకెళ్తారా అని పోయేటప్పుడే నేను గుర్తు చేశాను, ఏం చూద్దాంలే అనుకున్నారు కానీ మర్చిపోయారనమాట. సో అందుకని అక్కడ ఈ బ్యాగ్ తీసుకున్నారు. ఇది కూడా జస్ట్ 200-300 ఏమో పడిందంట. చాలా బాగుంది. ఇందులో దగ్గర దగ్గర ముగ్గురు నలుగురు బట్టలు ఒక్కొక్క 2-2 పేర్స్ పడతాయి, అంత స్పీషియస్గా ఉంది. ఇప్పుడు నేను మీకు చూపించిన సామాన్ మొత్తం కూడా ఆయన ఆ బ్యాగ్లోనే తీసుకొచ్చారు. ఈ సామాన్ అంతా కూడా ఆ బ్యాగ్లోనే తీసుకొచ్చారు. సో అంత స్పీషియస్గా పట్టాయన్నమాట, ఇంత పాడవకుండా మంచిగా పట్టాయన్నమాట. సో అందుకని ఆ బ్యాగ్ అంత బాగుంది అని చెప్పేసి అని అంటున్నాను అనమాట. సో ఇవన్నీ తెచ్చడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ ఎక్కడ ఉన్న వస్తువులు అక్కడ పెట్టడం ఇంకొక ఎత్తు. అదే మెయిన్ పని, అదే ఆలోచిస్తున్నాను ఎక్కడెక్కడ ఏమేమి సదరాలి, ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలి అని. కిచెన్ అయితే ఇల్లు అయితే నాకు గందరగోళంగా ఉందండి. అసలు అంత ఇల్లు క్లీన్ చేయాలి, పెట్టాలి, అవే ఆలోచన చేస్తూ ఉన్నాను.
And last but not least, so ఈ చిన్న వాచ్ ఒకటి తీసుకొచ్చారండి మా వారు నా చిట్టి తల్లి కోసము. సో తను ఎప్పటి నుంచో ఇలా చిన్నగా వాచ్ కావాలి మమ్మీ డాడీ అని అడుగుతుంది. మొన్న నేను రీసెంట్గా ఊరికి వెళ్ళినప్పుడు కూడా ట్రైన్ జర్నీలో కూడా అడిగాను. వాడు 200 300 అన్నాడు. దాన్ని నేను 50కి బార్గెనింగ్ చేశాను, వాడు ఇవ్వలేదు. సో ఫైనల్లీ మా ఆయన ఇంకా మా పాప కోసం ఏ చిన్న వాచ్ బార్బీ పింక్ కలర్ తీసుకొచ్చారనమాట. సో అదే కేరళ అన్బాక్సింగ్ అనమాట. సో మేము కేరళకి వెళ్ళినంత పని చేసింది మా వారు. చూసారు కదా, అన్నీ తీసుకొచ్చేసాను, అయిపోయింది. ఇంకా మనం కేరళకి మళ్ళీ వెళ్ళనవసరం లేదు, అక్కడ అన్నీ ఇవే ఉంటాయి, ఇవే అమ్ముతారు, ఇంక వీటితో సాటిస్ఫైడ్ కానీ అని చెప్పేసి నాతో కామెడీ చేస్తున్నారు. అదేం కుదరదు, మనం కూడా మళ్ళీ ఒకసారి ఫ్యామిలీతో వెళ్ళాలి అని చెప్పి నేను అంటున్నాను. ఎంతైనా వాళ్ళ ఆఫీస్ వాళ్ళతో మనం వెళ్ళినా ఎంజాయ్ చేయలేం, ఒక ఫ్యామిలీతో వెళ్తేనే మనం ఎంజాయ్ చేయగలుగుతాం, హ్యాపీగా అన్నీ చూడగలుగుతాం, అప్పుడే మనకు తృప్తి, వాళ్ళకు తృప్తి. బట్ చూడాలి, ఏదైనా ఒక ట్రిప్కి వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది కదా ఫ్యామిలీతోని. అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అన్న ఎక్కడికన్నా వెళ్ళాలండి, అవే మన స్వీట్ మెమరీస్. సో ఎందుకంటే వన్స్ మనకు 50+ వచ్చినాక ఎటు పోలేము. ఇప్పుడే సగము ఈ పెద్ద ఆపరేషన్ల వల్ల, ఇంకేదో సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కాలు నొప్పులు, నడుము నొప్పులు, చేతి నొప్పులు అవుతూ ఉన్నాయి. అట్లాంటిది ఇంకా
50+ వచ్చిందంటే ఇంకా అప్పటికి అసలే వెళ్ళలేము. కాబట్టి ఏది ఎంజాయ్ చేయాలనుకున్నా కూడా 50 బిఫోరే ఎంజాయ్ చేయాలని నేను పూర్తిగా మెంటల్గా ఫిక్స్ అయినా. బట్ అన్నీ చూసుకోవాలి కదా, ఫినాన్షియల్ పరంగా కూడా అంత కరెక్ట్గా సెట్ ఉంది అనుకుంటేనే వెళ్ళాలి, లేకపోతే లేదు. ఆరువండాలకు పోయి మనము అప్పులు ఉప్పులు చేసుకోలేము. So that's the vlog of Kerala unboxing, unpack ఏమంటారు, అన్బాక్సింగే కదా, సో అన్బాక్సింగ్ అనమాట. సో వ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. మీరు ఇంత కేరళకి ఎప్పుడైనా వెళ్ళారా కామెంట్ చేయండి. సో ఈ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. నేను కలుస్తాను మరొక మంచి video and short and content ఉన్న డివోషనల్ అండ్ ప్రెగ్నెన్సీ సిరీస్ food బ్లాగ్తో. అంతవరకు thank you, bye, నమస్తే.